భక్తుడు: అట్టి వెలుగొకటి ఉన్నదని మనకు తెలియవలెను కదా.
అది ఇప్పుడు సమస్య స్వామి. అలాంటి వెలుగు ఒకటి ఉన్నదని మాకు తెలిస్తే కదా. మీరేమో చెప్తున్నారు వెలుగును పట్టుకోమని, వెలుగు ఒకటి ఉన్నదని మాకు తెలియలేదే. దానికి మహర్షి ఏం చెప్పాడమ్మా?
మహర్షి: చూపు గాని గుర్తింపు గాని అట్టి వెలుగు లేక అసాధ్యం. నిద్రలో దేన్ని గాని ఎట్లు తెలుసుకుంటున్నావు? వెలుగున్నది కనుక జాగ్రత్త అవస్థలో మనకన్నీ తెలుస్తున్నవి. దృష్టికి వెలుగు ముఖ్య ఆవశ్యకము. అనుదిన జీవితంలో ఇది స్పష్టమే. వెలుగులలో సూర్యకాంతి ప్రప్రధానము. అందువల్లనే కోటి సూర్యప్రభను స్తుతించారు.
అయ్యా, చూపు గాని గుర్తింపు గాని అట్టి వెలుగు లేక అసాధ్యం. చూపు, చూపుకు ప్రధానమైనది ఏదైనా వెలుగు. వెలుగు లేకపోతే నిద్రలో దేన్ని గాని ఎట్లా తెలుసుకుంటున్నావు? గాఢ నిద్ర, గాఢ నిద్రపోతున్నప్పుడు గాని, కలలు కంటున్నప్పుడు గాని వాటన్నింటినీ చూస్తున్నావు. కలలో అనేకమైన దృశ్యాలు చూస్తున్నావు కదా, మరి ఎలా చూసావు? అది చీకటైతే వెలుగుంది. నిద్రలో కూడా ఏ స్వప్నం కల రాకపోయినా భలే నిద్రపోయా అనే ఎరుక అనే ఎలుగు ఉంది అక్కడ. పగలు మీకు చెప్పలేదు, చూస్తూ ఉన్నాం. అటు మూడు అవస్థలలో వెలుగు యొక్క ప్రాధాన్యం చాలా బాగుంది. ఇప్పుడైతే పగలు స్వామి సూర్యకాంతి వెలుగులో నేను వస్తువులను దర్శిస్తున్నానని చెప్పాం. అయితే స్వప్నంలోకి వెళ్ళినప్పుడు నువ్వు కళ్ళు మూసుకొని ఉన్నావు కదా, మరి అలాంటి కళ్ళు మూసుకొని ఉండేటప్పుడు కూడా ఆ అవస్థలో నీవు ఎక్కడ పడితే అక్కడ ఆయా వస్తువులను స్పష్టంగా చూస్తున్నావు కదా, అక్కడ ఎలా ఉంది వెలుగు? అక్కడ సూర్యుడు లేడు కదా, లోపల వెలుగు ఉండనే. ఆ వెలుగే నువ్వు, అదే నేను, అదే హృదయం, అదే ఆత్మ, అదే పరమాత్మ.
అర్థమైందేనా? కాబట్టి వెలుగున్నది కనుక జాగ్రత్త అవస్థలు మనకు అన్నీ తెలుస్తా ఉన్నాయి. దృష్టికి వెలుగు ముఖ్య ఆవశ్యకం. వెలుగే లేకపోతే దృష్టి లేనే లేదు. అనుదిన జీవితంలో ఇది స్పష్టమే, ఇది వెలుగు యొక్క ప్రాముఖ్యత. అందుకని మనకు వెలుగు చాలా ప్రాధాన్యత వచ్చింది భారతీయ సంస్కృతిలో. దీపం పెడతాం వెలుగు, ధూపం వెలిగిస్తాం, అక్కడ కూడా వెలుగు ఉంటుంది. కాబట్టి వెలుగే ముఖ్యమైంది. దివ్య, దేవ, దేవత, వీటన్నిటికి అర్థాలు వెలుగే. దివ్యత్వము అనంటే ఏదో సిద్ధులు కలిగి ఉండడం కాదు, జ్ఞానం తెలుసుకొనుట. ఏది మంచి ఏది చెడు అని జ్ఞానం తెలుసుకొనడమే దివ్యత్వం. దివ్య దివిటి వెలుగు. అలా వెలుగులో సూర్యకాంతి ప్రప్రధానం అంతే కదా. అందుకని సూర్యుడు ప్రధానమైన దైవం. వెలుగునిచ్చే దానిలో ప్రప్రధానమైనటువంటి వాడెవరు? సూర్యుడు. తర్వాత మనం అనుకుంటున్న నక్షత్రాలు, చంద్రుడు, అగ్ని, రకరకాలుగా చెప్తున్నాం. వీటన్నింటికి ఆధారం సూర్యుడే. సూర్యుని వెలుగే ప్ర ప్రధానమైనటువంటిది. ఏనా? అందువల్లనే కోటి సూర్య ప్రభను స్తుతించారు. కోటి సూర్యుని వెలుగంట పరమాత్మ.